నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వల్లివేడు పంచాయతీలోని బుసపాలెం గ్రామంలో MLA కురుగొండ్ల రామకృష్ణ పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. MLA స్వయంగా లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేశారు. గ్రామంలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అంగవైకల్యంతో మంచానికే పరిమితమై పింఛన్ నగదు అందుకుంటున్న వారిని పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా తమ కూటమి ప్రభుత్వం ఒకటవ తేదీనే లబ్ధిదారులకు ఇబ్బందులు లేకుండా పింఛన్ నగదును అందజేస్తోందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తమ్మిరెడ్డి తనూజ శివారెడ్డి, మాజీ ఎంపీపీ నక్కల మునెమ్మ, పార్టీ రూరల్ అధ్యక్షుడు పప్పు చంద్రమౌళిరెడ్డి, నాయకులు వెంకటేశ్వర్లు, మల్లికార్జున్ రెడ్డి, కోడూరు శ్రీనివాసులు, శివారెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నీడ ఒకరు నీడ ఉన్నది.
అది ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో.
అమ్మ సార్, మా అమ్మాయి మా అమ్మాయి
చంద్రన్న ఆ పక్క.
అమ్మా, సార్ వచ్చారు. కుర్చీ కుర్చీ కుర్చీ. సార్ వచ్చారు, MLA గారు.
నేను నేను బెంగళూరులో ఉంటాను సార్. మళ్ళీ చూసుకుని లేరు. మళ్ళీ నేను ఉంటా ఉన్నా, ఈ అబ్బాయి పెట్టుకుని ఇద్దరు అతను పట్టుకోవాలంటే ఇద్దరు ఫోర్ మెంబర్స్ కావాలా. కాబట్టి లేడీస్ ఏం చేయలేక ఇంకా అబ్బాయిని పెట్టుకొని.
షేర్ చేస్తాను. మరి ఎగ్జామ్ రాస్తావు చదువుకుని?
ఇంటర్ అయిపోయింది సార్, ఫైనల్ ఇప్పుడు.
ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఫైనల్ ఉంది ఇంకా. ఇక్కడ హైదరాబాద్లో కొంచెం అంటే ఇంటర్న్షిప్ వెళ్తున్నాడు. వన్ మంత్ ఉంటాడు, వన్ మంత్ వెళ్తాడు, వన్ మంత్ ఉంటాడు, అట్లా చూసుకోవాలి.
కంప్లీట్ చేస్తాను భవిష్యత్తు మళ్ళీ.
జరిగి ఎన్ని ఉంది?
Three months అయింది.
Three months.
Cut చేస్తాను వీడియో.
నా కొంచెంసేపు కామ్గా ఉన్నా. Okay sir.
Telugu Desam party వచ్చిన తర్వాత ఏమైతే చెప్పారో నాలుగు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వడం అనేది అది ఒక చంద్రబాబు నాయుడు ఇవ్వడం. గత ప్రభుత్వంలో పెంచుతామని చెప్పి సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు. అట్లా కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయల లెక్కన డేటు ముందు రోజు కానీ ఏదైనా సెలవులు వస్తే వచ్చే ఒకటో తారీఖు ఆదివారం అట్లా వస్తే ముందు రోజే డబ్బులు డ్రా చేసి ముందు రోజే ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఒకటో తారీఖు తప్పనిసరిగా ఉదయం ఏడు గంటలకి ప్రతి గ్రామంలో అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే విధంగా, ఎందుకంటే వాళ్ళకి చూసాం ఇప్పుడు మంచాల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ అవసరాల నిమిత్తం కరెక్ట్గా ఒకటో తారీఖు ఏడు గంటలకి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పెన్షన్ జరుగుతూ ఉంది. ఎంతోమంది ప్రజలను ఆదుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో. గత ప్రభుత్వాలు ఎప్పుడు ఇచ్చేటో కూడా తెలియదు. ఆ రోజు మూడు వేలు ఇస్తా ఉన్నారు. ఈ మూడు వేలు చాలదని చెప్పనేసి వెయ్యి రూపాయలు పెంచి ఒకేసారి ఈరోజు నాలుగు వేల రూపాయలు ప్రతి గ్రామంలో కూడా ఏడు గంటలకి అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చంద్రబాబు నాయుడు చేశాడు. ఈరోజు ఆయన కూడా ఒక గ్రామంలో పాల్గొంటారు. ప్రతి ఒకటో తారీఖు నెలలో ఏదో ఒక గ్రామంలో ఆయన కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీద కూడా ఇస్తూ ఉంటారు. అందుకని ఈరోజు మనం ఈ గ్రామం బుస్పాలెంలో ఈ ప్రోగ్రాం పెట్టి మనం ఏడు గంటలకి.